కోరుకుంటున్నాను. ఈరోజు కొందరు మైండ్లో ఏముంటుందంటే, కువైట్లో ఇన్నేండ్లు ఉన్నారు కదా, 5 ఏండ్లు 10 ఏండ్లు ఉన్నారు, ఇంటికి వచ్చిన వాళ్ళు నిలబడచ్చు కదా, మళ్ళీ ఎందుకు వెళ్తూ ఉంటారు, ఆడ ఏముంది, ఏం జరుగుతుంది అన్న ఆలోచనలు చాలామందికి ఖచ్చితంగా రన్ అవుతూ ఉంటాయి. ఆ విషయం గురించి ఈరోజు మాట్లాడుకున్నాము. అంతకన్నా ముందుగా ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అన్నది చేయండి, రిప్లై ఇస్తాను నాకు టైం ఉన్నప్పుడు. ఎందుకు వెళ్తారు అంటే వాళ్ళు రావడము, ఆడ ఒక నెల జీతం వస్తే ఈడ ఇంటికాడ సమస్యలు అన్నవి 2 నెలల జీతం డబ్బులు సరిపోయే అట్లాంటి సమస్యలు అన్నీ వస్తూ ఉంటాయి. లేదంటే పిల్లలకు బంగారు తీసుకోవడమా, చదువులకు చూసుకోవడమా, లేదంటే బిడ్డలకి పెళ్ళిళ్ళు కావచ్చు, లేదంటే పిల్లకాయలు బయట చదువుతూ ఉంటారు, వాళ్ళకి జాబులకు డబ్బులు కట్టడం కావచ్చు, లేదంటే వాళ్ళే ఇంటికాడ ఉంటే వాళ్ళు బ్రతికే దానికి సరిపోయే డబ్బులు లేకపోవడము, ఒకరి మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద మనం నిలబడాలని అనుకోవడము, ఎన్నో సమస్యలు ఉంటాయి. అందువల్ల వాళ్ళు మళ్ళీ పోవడము రావడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూసే వాళ్ళేమి అక్కడికే వెళ్తూ ఉంటారు, ఉన్నోళ్ళు రావచ్చు కదా అంటే వాళ్ళ సమస్యలు అన్నది మనకు తెలియవండి. వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు సమస్యలు అంటే వాళ్ళకి హెల్త్లు అస్సలు బాగా లేకపోయినా కానీ సరే ఫ్యామిలీల కోసము చాలా కష్టపడుతూ ఉంటారు. గల్ఫ్ దేశాలకు పోయిన వాళ్ళ గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే అనిపిస్తుంది. వాళ్ళంత కష్టపడతారు. వాళ్ళకి ప్రాణం మనం హెల్త్ అస్సలు బాగలేదు, ఎప్పుడు మనం ఏమవుతుందో అనేది కూడా వాళ్ళ మైండ్లో పెట్టుకోరు. వాళ్ళు ఉన్నా కానీ మన హెల్త్ బాగలేదు, ఎప్పుడు చచ్చిపోతాము, ఎప్పుడు ఉంటాము, మన వాళ్ళు దగ్గర లేరని తెలిసి కూడా వాళ్ళ మైండ్లో అస్సలు ఉండదు. ఫ్యామిలీ కోసం అంత బాగా కష్టపడుతూ ఉంటారు. టయానికి తినకుండా, ఆరోగ్యాలు బాగా లేకపోయినా చాలామంది ఉండారండి. వాళ్ళ బాధలు మనం చెప్తే కన్నా చెప్తే తీరేటివి కాదు. కొందరికి తెలియని వాళ్ళకి, అలా అంటూ ఉన్న వాళ్ళకైతే అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతో అయితే నేను చెప్తూ ఉన్నాను. వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయండి. వాళ్ళు 5 ఏండ్లు 6 ఏండ్లు ఉండేసి వస్తే వాళ్ళకు సరిపోయే డబ్బులు రాదు కదా. ఆడ ఉంటే ఏదో కష్టపడుకుంటే నీడపాటున ఎక్కువ జీతాలు వస్తాయన్న ఉద్దేశంతో అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడ పనులు ఉంటే చేసుకుంటారు. లేని వాళ్ళు, చేయలేని వాళ్ళు, చేసిన అంత జీతం రాని వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ పోయి ఫ్యామిలీల కోసం కష్టపడుతూ ఉంటారు. వాళ్ళు భయపడరు. వాళ్ళకు ఏ సమస్య వచ్చినా వాళ్ళు చచ్చిపోతామని ఉన్నా కూడా సరే వాళ్ళ మైండ్లో ఉండదు, వాళ్ళు భయపడరు. మనం చచ్చినా సరే మన ఫ్యామిలీ బాగుపడాలనే ఉద్దేశంతో అయితే గల్ఫ్ దేశాలకు పోయిన వాళ్ళు అంత కష్టపడతారండి. వాళ్ళ కష్టము అసలుకి టయానికి తిండి ఉండదు. వాళ్ళ డ్యూటీలు కావచ్చు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా కానివ్వండి, వాళ్ళ డ్యూటీలు అయితే కరెక్ట్గా చేయాలి. తిన్నామా లేదా, మనం తినలేదులే పని చేయకపోతే ఎట్లా అనే ఉద్దేశం ఏమీ ఉండదు. టైం టు టైం వాళ్ళ డ్యూటీలు అనేది కరెక్ట్గా చేయాలి. మన ఆరోగ్యం అన్నది వాళ్ళ మైండ్లో అస్సలు ఉండదు. చాలామంది ఉన్నారు చనిపోయిన వాళ్ళు కూడా, అనారోగ్యం పాలైన వాళ్ళు ఉన్నారు. అనారోగ్యం పడిపోయి కష్టపడి ఫ్యామిలీల కోసం డబ్బులు సంపాదించాలని ఆశతో వెళ్ళి అనారోగ్యాలతో వచ్చి ఇండ్ల కాడ ఉన్న వాళ్ళు కూడా బోల్డంతమంది ఉన్నారు. వాళ్ళందరి కోసము కూడా మనం ఎంత చెప్పినా తక్కువే. చాలా కష్టపడుతూ ఉంటారు. అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటారని ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నాను. వీడియోలను చూడండి. నాకు వచ్చింది ఏంటంటే షార్ట్ వీడియోస్ ఎక్కువ లాంగ్ టైం అన్నది ఎక్కువ చేయలేదు అని అంటున్నారు. నేనైతే తక్కువ టైమే చేస్తున్నాను. నెట్ ప్రాబ్లము అని <laughs> నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినాను. నెట్ అస్సలు పని చేయలేదు. మొన్న ట్రే అస్సలు నైట్ అప్లోడ్ చేస్తే తెల్లారితో 9కి ఏమో అప్లోడ్ అయ్యింది. అసలు నెట్ ప్రాబ్లం అండి మాకు. మోడగిచ్చుకుంటే అస్సలు పనే చేయదు. నా ఫోన్ ఏడ ఉంటుందంటే మిద్ది మీద ఉంటుంది, ఏడ ఉంటుందో నాకే తెలియదు, ఎత్తుక్కునే దాకా తెలియదు. ఇంట్లో అసలు పని చేయదు. ఇంకా ఎక్కువ లాంగ్ లేకుండా కొంచెం షార్ట్కట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి తొందరగా అప్లోడ్ అవుతుందనే ఉద్దేశంతో చూస్తే కదా, లాంగ్ వీడియోస్ చూసేవాళ్ళు కొంచెం లెంతీగా టైం ఎక్కువగా చెయ్యి అని కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే తెలుస్తుంది కదా, మంచిగా కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. వాళ్ళు అందువల్ల బాధ్యతల వల్లనే వాళ్ళు వెళ్తూ ఉంటారు కాబట్టి ఇంకేం వాళ్ళు ఎంజాయ్ చేసేకో, ఎంజాయ్ చేయాలంటే ఇంటికన్నే ఉంటుంది, ఆడికే పోయి చేయాల్సిన అవసరము లేదు. నానా రకాలు అనుకుంటారు. వెంకలేని నాలుక కదా, వెంకుండే నాలుకైతే నొప్పి ఉంటుంది, వెంకలేని నాలుక మెత్తగా ఉంటుంది కాబట్టి ఎట్లయినా ఆడుతుంది, మంచికు ఆడుతుంది, చెడుకు ఆడుతుంది. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.